హలో ఎవ్రీవాన్, ఈరోజు వీడియోలో మీకు నేను lingaiah tiffin centre chutney చేసి చూపించబోతున్నాను. ఈ chutney కి యాభై సంవత్సరాల చరిత్ర ఉందండి. ఈ టిఫిన్ సెంటర్లో only idli and chutney serve చేస్తారండి. chutney అయితే నెక్స్ట్ లెవెల్లో ఉంటుందన్నమాట, అందుకే అంత ఫేమస్ అయ్యింది. chutney కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఆ సీక్రెట్ ఏంటో నాకు తెలిసింది. సో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం ఎలా తయారు చేసుకోవాలో పదండి. ముందుగా చింతపండుని నానబెట్టుకోవాలండి. చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకోవాలి. నేను కొంచెం నీళ్ళు పోసుకొని నానబెట్టుకున్నాను. నానబెట్టిన తర్వాత గుజ్జురు మాత్రమే తీసుకొని పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ప్యాన్ తీసుకొని అందులోని ఒక కప్పుతో పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో పల్లీలు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా కలర్ చేంజ్ అయింది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పల్లీలన్నీ వేరే గిన్నెలో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పది వెల్లుల్లి తొక్కు తీసుకొని వేసుకోవాలన్నమాట. అలాగే మనం ఆల్రెడీ ఫ్రై చేసుకుని ఉంచుకున్నాం కదా పల్లీలు, అవన్నీ వేసుకొని ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లి కూడా లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. వెంటనే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని, స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే మీరు కారం వేసుకోవాలి. నేను ఇక్కడ వన్ టీ స్పూన్ కారము, వన్ టీ స్పూన్ ఉప్పు వేసుకున్నాను. ఉప్పు కారం అనేది మీ టేస్ట్ ప్రకారంగా మీరు అడ్జస్ట్ చేసుకోవచ్చు. అలాగే మనం చింతపండును ఆల్రెడీ నానబెట్టుకుని ఉంచుకున్నాం కదా, ఆ నీళ్ళంతా వేసుకోవాలి. ఇవన్నీ మీరు ఎప్పుడు వేయాలంటే స్టవ్ ఆఫ్ చేసుకునే వేసుకోవాలన్నమాట. ఇది కొంచెం చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని కొంచెం కొంచెం నీళ్ళు పోసుకొని కొంచెం థిక్గానే మీరు మిక్సీ చేసుకోవాలన్నమాట. ఈ chutney కొంచెం పలాచిగా ఉంటే బాగోదండి, కొంచెం థిక్గా ఉంటే బాగుంటుందన్నమాట. మిక్సీ చేసిన తర్వాత ఒక బౌల్లో నేను అంతా షిఫ్ట్ చేసేసుకున్నాను. చూడండి, chutney కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట, కొంచెం గట్టిగా ఉండాలి. సో ఈ lingaiah tiffin centre chutney కి సీక్రెట్ అంటే ఇదేనండి. చిన్న ప్యాన్ తీసుకొని అందులోని ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలు, వన్ టీ స్పూన్ జీలకర్ర, మినప్పప్పు ఒక one and half tablespoon వేసుకోవాలి. మినప్పప్పు ఎక్కువ వేసుకోవాలి. మినప్పప్పు లైట్గా కలర్ చేంజ్ అయిన వరకు ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసుకోవాలి. కరివేపాకు కూడా క్రిస్పీగా అయిన వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లగైన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పౌడర్ లాగా చేసుకోవాలి. అంటే మరీ మెత్తగా పౌడర్లా కాదండి, కొంచెం బరగ్గా చేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ చేసిన తర్వాత chutney లో ఈ పౌడర్ అంతా కలిపేసుకోవాలి. బాగా కలుపుకోవాలండి, ఉండలేకుండా చూసుకొని. అంతేనండి, రెడీ అయిపోయింది lingaiah tiffin centre chutney. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. కన్సిస్టెన్సీ అనేది ఇలా థిక్గానే ఉంచండి, అప్పుడే బాగుంటుందన్నమాట. ఇడ్లీల్లో నంచుకొని తింటే సూపర్గా ఉంటుందండి. నాకైతే ఈ chutney ఇడ్లీల్లోకి భలే నచ్చింది. మీకు కూడా నచ్చుతుందండి, తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేస్తారు కదా, ట్రై చేశాక నచ్చిందో లేదో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కృతికా వంటలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనం నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాం ఇంకొక మంచి రెసిపీతో. Bye bye.